పేపర్ చూపించాను, గవర్నమెంట్ పేపర్. CITU వాళ్ళ వల్ల చాలా నెంబర్ మా మీద ఒత్తిడి చాలా చేస్తున్నారు. మీరు తప్పుకోండి, తప్పుకుంటే మేము ఎంతకైనా ఇచ్చేస్తాం అని అంటున్నారు. మాకేంటంటే పైనుంచి అధికారులు ఏమంటున్నారంటే చేసేస్తాం, అయిపోతుంది అయిపోతుంది అంటున్నారు. అక్కడ చూస్తే కొద్దిగా బ్యాలెన్స్ ఉంది అంతే. అది అయిపోతే శంకుస్థాపన చేస్తామని సుబ్బారెడ్డి గారు మాకు మాట ఇచ్చడం జరిగింది. ఈ CITU వాళ్ళు అయితే మాత్రం మాకు చాలా ఒత్తిడి చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఏంటో అర్థం అవ్వట్లేదు. దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు, సిటీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా దీనికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నెంబర్స్ అందరూ కూడా సిటీలో అందరూ ఉన్నారు. ఇందులో ఒక్క సౌత్లో నెంబర్లే కాదు ఇది ఆటోనగరు, మొత్తం సిటీలో ఉన్న అందరూ. ఓన్లీ ఎండాడకే 1500 మంది ఉన్నారు వర్కర్లు, నెంబర్లు. ఇందులో ఉన్నది 1500 మంది ఓన్లీ ఎండాడ, తగరపువలస, ఆనందపురం. ఇది ఒక్కటే సౌత్ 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 అంటున్నారు. సౌత్ ఒకటే కాదు, ఇది మొత్తం అందరి ఎమ్మెల్యేలకు సంబంధించింది ఆటోనగరు. ఒక్క ఎమ్మెల్యే మీదే ఇలాగా ఈ ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదు, ఈ ఎమ్మెల్యే చేయట్లేదు అనడం అది తప్పుగా చాలా అది అవస్థలు. ఎమ్మెల్యే గారు అంటే కొన్ని రోజులుగా మాకు స్పందించట్లేదు కొన్ని విషయాల్లో, అంతవరకే. కానీ ఇందులో బ్యాడ్ ఏం లేదు. ఈ అవకాశం తీసుకొని చాలామంది ఏంటంటే అవకాశంగా ఈ ఎమ్మెల్యే గారు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనడం అది కరెక్ట్ కాదు. అది మాకైతే మాత్రం ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గారు బాగానే సహకరించారు. ఇది ఒక సౌత్కే అనుకుంటున్నారేమో అందరు ఎమ్మెల్యేలు, అందరి ఎమ్మెల్యేలకు సంబంధించింది ఇది ఆటోనగర్ అనేది. మొత్తం సిటీ మొత్తం ఉంది ఇందులో మెంబర్షిప్, వర్కర్లు వెళ్ళి CITU వాళ్ళకి ఒత్తిడి తేవడంతో వాళ్ళు ఏమొచ్చి ధర్నాలు చేయడం ఈ చేయడం చేస్తున్నారు. మన సైట్ దగ్గరికి వెళ్ళారంట, ఏపీఎస్సీ జడ్ఎం గారు చెప్పారు ఇలాగని అయిపోయింది, అక్కడ ఫ్లాట్లు వేస్తున్నారంటే వీళ్ళు వెళ్ళారు, అక్కడికి వేస్తే ఫ్లాట్లు లేవు, ఏమీ లేదు. లేకపోవడంతో మా మీదకి వచ్చి ఇదంతా ఒత్తిడి తెచ్చడం మా మీద జరుగుతుంది. మేమేంటంటే 27వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం అయిపోయాక సుబ్బారెడ్డి గారు మీ పని చేస్తానని మా లాయర్ గారికి వరప్రసాద్ గారికి చెప్పడం జరిగింది. అదే మొక్క మేము చెప్తున్నాం. కానీ ఎవరు నమ్మదలుచుకోవడం లేదు. ఇప్పుడు దాకా లాగేశారు, ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తుంది, ఇది ఇలాగే సాగదీసేస్తారు, గత గవర్నమెంట్లో 5 సంవత్సరాలు సాగదీశారు, ఈ గవర్నమెంట్లో కూడా 5 సంవత్సరాలు సాగదీస్తారు అనే ఒత్తిళ్ళు మా మీద చాలా వస్తున్నాయి. అనేక రకాలుగా అనేక మంది అనేక రకాలుగా మా మీద అపోహలు వేస్తున్నారు. ఎవరైనా సరే ఏ ఏరియాకి చెందిన నెంబర్లు ఆ ఏరియా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఇది బేగ చేయించండి సార్ అని అడగట్లేదు. నెంబర్లు మా మీదే వస్తున్నారు. కానీ ఆ ఏరియా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మా పని చేయించండి, ఇది బేబీగా అవుద్ది కదా అని ఎవరు ఒత్తిడి తేటలేదు. ఓన్లీ సౌత్కే చెందిన అనుకుంటున్నారు. ఈ సౌత్ కాదు, సిటీ మొత్తం చెందింది ఇది.
మొత్తం సిటీ మొత్తం చెందిన ఆటోనగర్ ఇది. మొత్తం 10,000 కుటుంబాలు ఉంటాయి ఇందులో, జీవనాధారం. 7,500 మంది వర్కర్సే ఉన్నారు ఇందులో, నెంబర్లు 2,500 మంది ఉన్నారు. దీని గురించి ప్రభుత్వం కొద్దిగా స్పందించి త్వరలోనే ఈ ఆటోనగర్ శంకుస్థాపన చేస్తే చాలా చాలా సంతోషంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు 27వ తారీఖు కూడా మా సహకరణ వైసీపీ గవర్నమెంట్కి ఉంటుంది. వెళ్ళి మేమందరం కూడా అందులో పార్టిసిపేట్ చేస్తాం. నా తరపున, ప్రెసిడెంట్ తరపు నుంచి నేను వాగ్దానం ఇస్తున్నాను.
నిన్నటి రోజున సిఐటి వారికి మా యొక్క యూనియన్లో ఉన్న సభ్యులందరూ కూడా వారికి వెళ్ళి సమస్యని చెప్పడంతో సిఐటి వారు అందరూ కూడా వచ్చి రోడ్డు మీద ధర్నా చేయడం మొదలుపెట్టారండి. సిఐటి వారు వారి యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి రోడ్డు మీద ధర్నా దిగడం జరిగింది. ఇది అంతటి కూడా ఎందుకు జరుగుతుందంటే, గత కొద్ది రోజుల కిందట కలెక్టర్ గారు మాకు 157 ఎకరాలకు సంబంధించిన రెవెన్యూ అమౌంట్ వచ్చేసిందని చెప్పడం, మేము ఆనందంతో సంబరాలు జగనన్న గారి ఫోటోకి పాలాభిషేకం చేసి 10,000 మంది పైగా ఆ యొక్క ఘన విజయంగా అది చేయడం జరిగింది. దానికి తోడు నిన్నటి రోజున మన ఏపీఎస్సి జడ్డమ్మ గారేమో అక్కడ సైట్లో వర్కులు జరుగుతుందని అని చెప్పడంతో మేమందరం కూడా పెద్దలు వెళ్ళి సైట్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ కూడా పనులు జరగట్లేదు. ఇదంతా కూడా ఒక రాజకీయ సీనియర్ అధికారులు కానీ లేదంటే కొంతమంది నాయకులు కానీ దీన్ని ఎక్కడో అడ్డుకుంటున్నారని మా యొక్క యూనియన్లో ఉన్న సభ్యులందరూ కూడా సిఐటిని ఆదర్శించడం జరిగింది. వారు కూడా ఈ సమస్యకి పరిష్కారం తేలాలంటే ధర్నా చేయాలనే ఉద్దేశంతో వారి యొక్క పరీక్షకి పరిష్కారం ఒకటే ధర్నాతో మొదలు పెడదామని నిన్నటి రోజు నుంచి ప్రారంభించారు. అది మాకు నిన్నటి రాత్రి మాకు వైవి సుబ్బారెడ్డి గారి కానించి కాల్ వచ్చింది. 29 దాకా ఆగండి, 29 తర్వాత మీ యొక్క శంకుస్థాపనకి మేము సర్వం సిద్ధం చేస్తామని చెప్పారు. అందుకోసం ఈ 2-3 రోజులు కూడా ఈ యొక్క ధర్నా ఆపడం జరిగింది. ఒకవేళ 29 కానీ మాకు ఎటువంటి మెసేజ్ రాకపోతే 29 నుంచి ప్రతిరోజు 2000 మందితో మేము కలెక్టర్ గారి ఆఫీసు చుట్టుముట్టడం కానీ లేదంటే జీవీఎంసీ గాంధీ గారి విగ్రహం దగ్గర చుట్టుముట్టడం కానీ జరుగుతుందని మేము అందరికి కూడా తెలియజేస్తున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.